నిరంతరం పేద ప్రజలకు సేవలో తరించే తండు సైదులు గౌడ్ భగవంతుని దీవెనలు, ప్రజల ఆశీస్సులతో నిండు నూరేళ్లు జీవించాలని ఆయన అభిమానులు ప్రార్థించారు. ఆయన సామాజిక సేవా కార్యక్రమాలు ఇలాగే కొనసాగిస్తూ రాజకీయంగా ఉన్నత స్థానానికి ఎదగాలని ఆకాంక్షించారు. తిప్పర్తి మాజీ Z P T C, Chandram foundation chairman, B R S రాష్ట్ర నాయకుడు తండు సైదులు గౌడ్ పుట్టినరోజు వేడుకలను ఆయన అభిమానులు శనివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో ఘనంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి సైదులు గౌడ్కు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం రోగుల సహాయకులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా సైదులు గౌడ్ అభిమానులు మాట్లాడుతూ తండు సైదులు గౌడ్ ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా రోజుకు పద్దెనిమిది గంటల ప్రజల మధ్యనే ఉంటూ గత నలభై ఏళ్లుగా ఎంతో మందికి సహాయ సహకారాలు అందజేశారని చెప్పారు. పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించడమే కాకుండా చనిపోయిన గీత కార్మికుల కుటుంబాలకు అండగా నిలిచారని తెలిపారు. ఎన్నో గ్రామాలలో దేవాలయాల నిర్మాణాలకు లక్షలాది రూపాయల ఆర్థిక సహాయం అందించిన గొప్ప వ్యక్తి తండు సైదులు గౌడ్ అని అన్నారు. ఆయన భగవంతుని ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో కారింగ్ Naresh Goud, Chintala Vijay Kumar Goud, B R S youth town president Vajja Srinivas Yadav, Aithagoni Satyanarayana Goud, Yadagiri మండల యాదగిరి యాదవ్, శ్రీకాంత్ యాదవ్, కొంపల్లి రామన్న గౌడ్, పండ్ల హరికృష్ణ, బచ్చనబోయిన మహేష్ కుమార్, దూదిమెట్ల ప్రశాంత్, అనంతుల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన తండు సైదులు గౌడ్ అన్నగారి జన్మదిన సందర్భంగా మన గవర్నమెంట్ హాస్పిటల్లోని వారికి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా కేక్ కూడా కట్ చేయడం జరిగింది. మన తండు సైదులు గౌడ్ అన్నగారు గత ఒక ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిల వారి కోసం ఎంతో కృషి చేస్తుండు. పేద విద్యార్థుల కోసమైనా, పేద కుటుంబాల కోసమైనా, అట్టడుగు వర్గాల కోసమైనా, వాళ్ళ ఆయుర ఆరోగ్యాల కోసమైనా, నిత్య అవసరాలైనా, వాళ్ళ అవసరాలకైనా ఎంతో త్యాగం చేస్తూ వాళ్ళ విద్య కోసము, పెళ్ళిళ్ళ కోసము, ఆర్థిక ఇబ్బందుల కోసము, హాస్పిటల్ ఖర్చుల కోసము ఎంతో అతను వారికి సేవ చేసుకుంటూ వారి యొక్క చంద్రం ఫౌండేషన్ ద్వారా సాయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా అన్నగారు తనకు చేసిన దాంట్లో వచ్చినది ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పేద ప్రజలకు ఖర్చు చేస్తూ వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకుంటూ వారి కోసం కృషి చేస్తున్నాడు. అదేవిధంగా డాక్టర్ తండు సైదులు గౌడ్ గారికి పేద ప్రజల అండదండ, బడుగు బలహీన వర్గాల అండదండ ఉండి నల్గొండ తిప్పర్తి కనగల్ మండలం నల్గొండ మున్సిపాలిటీ వారి అండదండల ఆశీస్సులు ఉండి ఆ భగవంతుడు ఆయన నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యం కల్పించాలని, ఇటువంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
ఈరోజు నల్లగొండ నియోజకవర్గం ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రజలే ప్రాణం, ప్రజలే నా బలం అనే వ్యక్తి నిత్యం ప్రజల కోసం శ్రమించే వ్యక్తి తండు సైదులన్న గారి జన్మదిన వేడుకల శుభాకాంక్షలతో ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో భోజనము ఏర్పాటు చేయడం జరిగినది. అతను సొంతంగా చంద్రం ఫౌండేషన్ ఏర్పాటు చేసి బడుగు బలహీన వర్గాల ప్రజల కోసమే ఖర్చు చేయడం జరుగుతున్నది. అందుకు అన్నకు నియోజకవర్గ ప్రజల అందరూ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి అన్నకు ఆ భగవంతుడు నిండు నూరేళ్లు కల్పించి ఆయురారోగ్యంగా ఉంచాలని చెప్పేసి నల్లగొండ నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకొని ప్రజలు అన్నకు చేదోడు వాదోడుగా ఎల్లకాలము ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఉన్నత శిఖరానికి ఎదిగితే మరెన్నో సేవా కార్యక్రమాలు నిత్యం ప్రజల మధ్యలోనే ఒక పద్దెనిమిది గంటలు ప్రజల మధ్యలోనే చేసే వ్యక్తి మన నల్లగొండ నడిబొడ్డున ఉండటం నల్లగొండ నియోజకవర్గ ప్రజల అదృష్టంగా నేను భావిస్తున్నాను.
నా అభిమాన నాయకుడు తండు సైదులు గౌడ్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రిలో సుమారు ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ విధంగా అన్న ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ముందు ముందు భవిష్యత్తులో ఇంకా మంచి ఉన్నత స్థానానికి ఎదగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తండు సైదులు గౌడ్ అన్న గారికి.